హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైము 7 అయిందండి, 7 అయింది. ఇంక ఇప్పుడైతే కాసేపు మిషన్ ఎక్కుదాము. ఉదయం నుంచి ఎక్కలేదని చెప్పాను కదా. ఇప్పుడైతే కాసేపు ఎక్కి ఒక బ్లౌజ్ అన్న కుడదాము. ఇదైతే మొత్తం కంప్లీట్ చేసి పెట్టేశారండి మా ఆయన, మొత్తం కుట్లన్నీ పోసి పెట్టేశాడు. ఇంక ఇప్పుడైతే దీన్ని అయితే స్టిచ్ చేసేద్దాము. ఒక బ్లౌజ్ అన్న కుట్టినట్టు ఉంటుంది ఈరోజు. ఇన్ని రోజులు కొంచెం వర్క్ అయితే హెవీగానే ఉండిందండి, చేస్తూనే ఉన్నాము. ఈరోజు కొంచెం అయితే రెస్ట్ అనమాట, బాగా అనిపించింది ఈరోజు. ఇంకా ఈ బ్లౌజ్ ఒక్కటి కంప్లీట్ చేసేస్తాను అన్నట్టు ఈ వీడియోలో మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఓకేనా. మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. పూర్తిగా వ్యూస్ అయితే పడిపోయాయండి. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ కొంచెం మెయిన్ రోడ్ కాబట్టి మాకు కొంచెం సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి, సర్దుకోండి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈ మెథడ్లో కానీ కుట్టుకున్నారు అంటే రోజుకి 10 బ్లౌజులు ఈజీగా కుట్టొచ్చండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. కాకపోతే ముందుగా అయితే లైనింగ్ని అంతా కూడా జాయింట్ చేసి పెట్టుకోవాలి, లేదా గమ్తో అయినా అంటించి పెట్టుకోవాలి. మీకు కుట్టేవాళ్ళు ఉంటే పర్వాలేదు, లేదు అనుకోండి ముందుగా ఒక 4 బ్లౌజులు కట్ చేసుకొని గమ్తో నీట్గా అంటించేసేసుకొని పెట్టేసుకున్నారంటే బ్లౌజ్ పెట్టడం చక్కగా అయిపోతుంది అనమాట. నాకు మా ఆయన ఇవన్నీ సెట్ చేసి ఇస్తారు కాబట్టి బ్లౌజ్ అనేది 10 నిమిషాలకి లేదా కాలు గంటకు కూడా కుట్టేస్తానండి నేనైతే. ఇలా సెట్ చేసుకోవడం వల్ల మనకి వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూడండి. లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.